ఓం అన్నపూర్ణాయ నమః. సమ్మర్ వచ్చేసింది కదండి, మరి చల్ల చల్లగా ఏదైనా తాగాలి అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకునే Healthy drink badam palu. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తాగే ఈ badam milk జస్ట్ టూ మినిట్స్లో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ badam milk premix powder ready చేసి పెట్టుకుంటే ఈ సమ్మర్ అంతా హెల్తీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు badam milk ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఫస్ట్ స్టవ్ సిమ్లో ఉంచుకుని టూ కప్స్ అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ బాదం పప్పు యాడ్ చేసి టూ మినిట్స్ డ్రై రోస్ట్ చేయాలి. ఇవి రెండు నిమిషాలు ఇలా వేగిన తర్వాత లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు ఇందులో ముప్పావు కప్పు అంటే ఎయిటీ గ్రామ్స్ జీడిపప్పు యాడ్ చేసుకుని వీటితో పాటు వన్ టేబుల్ స్పూన్ అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ పుచ్చకాయ గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్మెలన్ సీడ్స్ ఈ రెసిపీలో ఎందుకు యాడ్ చేసుకోవాలో నేను చెప్తానండి. ముందుగా అయితే రెండు నిమిషాల పాటు వీటిని ఇలాగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ముప్పావు కప్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్ తవుడు రైస్ బ్రాన్ యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్ త్వరగా పాడవకుండా ఉండటం కోసం జస్ట్ ఒక హాఫ్ మినిట్ ఇలా వేయించుకోవాలి. రైస్ బ్రాన్ అందుబాటులో లేని వాళ్ళు ఇంకో one table spoon water melon సీడ్సే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. ఇందాక నేను చెప్తానన్నాను కదా వాటర్ మెలన్ సీడ్స్ ఈ రెసిపీలో ఎందుకు యాడ్ చేస్తున్నాము, ఎందుకంటే వాటర్ మెలన్ సీడ్స్లో కూడా బి-కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి. సో వాటర్ మెలన్ సీడ్స్ కానీ రైస్ బ్రాన్ కానీ ఏదో ఒకటి అవైలబుల్గా ఉండేటట్టు చూసుకోండి కంపల్సరీగా. రెండు అవైలబుల్గా ఉన్న వాళ్ళు మాత్రం ఈ రెసిపీ యాస్టీస్గా ఫాలో అయిపోవచ్చండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు వీటిలో నుండే ఇలా కొన్ని నట్స్ సపరేట్గా తీసుకుని వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లాస్ట్లో సపరేట్గా బాదం పౌడర్లో యాడ్ చేద్దాము. ఇప్పుడు పూర్తిగా చల్లారిన నట్స్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. జార్ లోపల ఈ పౌడర్ వేడెక్కకుండా మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోండి, లేదంటే నట్స్ నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుందండి, అప్పుడు పౌడర్ చేసుకోవడం కష్టమవుతుంది. చూడండి, ఇలా ఎంత ఫైన్గా కుదిరితే అంత ఫైన్గా పౌడర్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే జార్లో one cup two fifty grams పటిక బెల్లం తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు షుగర్ అయినా వాడుకోవచ్చు. ఇందులోనే వన్ టీ స్పూన్ యాలకుల పొడి, వన్ టేబుల్ స్పూన్ అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. ఈ పౌడర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే వేసుకోని అవసరం లేదు. వన్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని పెట్టుకోండి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుంటే మనకి షాప్స్లో కొన్న టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుందనండి, అంతే. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బాదం పౌడర్లో కొద్దిగా కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. ఈ కుంకుమ పువ్వు కూడా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇందులోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న నట్స్ని కూడా యాడ్ చేసుకుని షుగర్ పౌడర్ కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిసేలాగా ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసిన ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం త్రీ మంత్స్ యూస్ చేసుకోవచ్చు. ఇందులో rice bran యాడ్ చేస్తే మాత్రం కంపల్సరీగా ఇది ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాదం ప్రీమిక్స్ పౌడర్తో badam palu ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఒక గిన్నెలో ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఆవు పాలు వాడుతున్నాను. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఇవి కాస్త వేడవగానే ఇందులో ఫోర్ టీ స్పూన్స్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న badam milk పౌడర్ యాడ్ చేసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ పాలకి one teaspoon powder add చేసుకోవాలి. సో ఈ రేషియోలో పాల క్వాంటిటీని బట్టి మీరు పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న పాలతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పౌడర్ యాడ్ చేయగానే ఒక్కసారి ఇలా మరగగానే స్టవ్ ఆఫ్ చేసుకుని మీకు వేడిగా కావాలంటే ఇలాగే తాగొచ్చండి, లేదంటే ఒక టూ అవర్స్ రెఫ్రిజిరేట్ చేసుకుంటే చల్ల చల్లగా ఈ badam palu సర్వ్ చేయొచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ అయితే మాత్రం షుగర్ ఒక్క ఇంగ్రీడియంట్ని స్కిప్ చేసి ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఒక్కసారి జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఈ బాదం పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు badam milk ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్ డ్రింక్. సో తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.